ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్పీడ్ అనేది చేయండి. చక్కగా మోడల్ బిట్స్ అనేవి కూడా చేస్తూ ఉండండి, మంచి మార్క్స్ అనేవి వస్తాయి. అలాగైతే చూడండి, మనకేంటంటే ఫస్ట్ విషయానికి వస్తే మనం దీంట్లో రెండు విషయాల గురించి మాట్లాడుకుంటున్నాము. మరొక అవకాశం, అదేవిధంగా ఎంసీసీ అమలు అనే దాని మీద మనం మాట్లాడుకుంటున్నాము. అయితే చూడండి ఫ్రెండ్స్, మనకేమంటున్నారంటే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్కి బదులుగా పొరపాటున ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులకు సరిదిద్దుకునేటటువంటి అవకాశం ఇస్తున్నట్లుగా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ గారు ఏంటంటే హామీ ఇచ్చారని చెప్పి అభ్యర్థులు చెప్పడం అయితే జరిగింది. అలాగైతే ఏంటంటే శనివారం ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు సరిదిద్దుకోవచ్చు అని చెప్పి కమిషనర్ గారు చెప్పినట్లుగా అభ్యర్థులు చెప్పడం అయితే జరిగింది. పీడిఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో శుక్రవారం పలువురు అభ్యర్థులు కమిషనర్ను కలిసి అవకాశం ఇవ్వాలని కోరగా ఆయన అనుమతి ఇచ్చినట్లుగా మనకి తెలుస్తుంది. ఓకే, ఇదేంటంటే మనకి ఫస్ట్ న్యూస్గా మనమైతే చెప్పుకోవచ్చు. అయితే మరో విషయం ఏంటంటే ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన వెంటనే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుందని, రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలు దీన్ని పాటించాలని ఆదేశాలు జారీ చేసినటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ అని చెప్పి మనకైతే ఒక న్యూస్ అనేది రావడం జరిగింది. ఓకే, అలాగే ఇక్కడ ఏంటంటే ఎంసీసీ అనేది అమల్లోకి వస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అసలు ఎంసీసీ అంటే ఏంటంటే మొదటిసారిగా 1960లో కేరళ శాసనసభ ఎన్నికల్లో మొదలుపెట్టి ఆ తర్వాత 1962 నుంచి లోక్సభ శాసనసభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు. 1979 అక్టోబర్లో అధికార పార్టీలను కూడా నియంత్రణ పరిధిలోనికి తీసుకువస్తూ భారత ఎన్నికల సంఘం ఎంసీసీలో మార్పులు చేసింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, దీన్ని బట్టి ఏంటంటే అధికార పార్టీ ఏదైతే ఉందో అధికార పార్టీకి సంబంధించినటువంటి అధికారాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా నియంత్రణ చేస్తారు అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, ఎంసీసీ అమల్లోకి వస్తుంది కాబట్టి మరి ఈ డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే మాత్రం మనం దాని మీద ఇంకా పూర్తిగా విశ్లేషణ అనేది చేయాలి. సో మీకు అప్డేట్ వచ్చినప్పుడైతే నేను ఖచ్చితంగా పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే నెక్స్ట్ ఏంటంటే మనకి కన్వీనర్స్కి సంబంధించి ఇట్లా మనకి ఏంటంటే అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ అప్డేట్ వచ్చినప్పుడు నేను మీకు వెంటనే వీడియో చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మరో చిన్న విషయం ఏంటంటే ధార్మిక్ పబ్లికేషన్ వారు మీరు డిఎస్సిలో విజయం సాధించడానికి 9400 బిట్స్తో ఒక మెటీరియల్ అనేది చేయడం జరిగింది. ఈ మెటీరియల్ కనుక మీ దగ్గర ఉంటే మీరు ఏంటంటే జాబ్ సంపాదించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మంచి మంచి బిట్స్ అనేవి దీంట్లో ఉన్నాయి. మీరు కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి బుక్స్ అనేవి ఆర్డర్ చేసుకోవచ్చు. 9505295144, 7729954645. ఓకే, ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a next.